హబ్సిగూడలోని భూదేవి గార్డెన్స్ నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ రజతోత్సవం నిర్వహించింది. అసోసియేషన్ సభ్యులు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. భూదేవి అపార్ట్మెంట్ నిర్మించి ఇరవై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా రజతోత్సవాలు నిర్వహించినట్లు దిలీప్ రెడ్డి, వెంకటేశ్వర్లు చెప్పారు. సుమారు అరవై కుటుంబాలు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా సోదర భావంతో నివసించడం గర్వంగా ఉందన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే ఐక్యమత్యంతో ఉండి సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తామన్నారు.
సంవత్సరాలు మరి పూర్తయిన సందర్భంలో ఈ రజతోత్సవ ఉత్సవాన్ని మరి అరవై కుటుంబాలు ఉన్నటువంటి అపార్ట్మెంట్లో అందరూ కలిసికట్టుగా మరి ఇరవై ఐదు సంవత్సరాలు జీవన ప్రయాణం చేసిన వాళ్ళ అనుభవాలతోటి ఇరవై ఐదు సంవత్సరాలు అయినా సరే ఎలాంటి వన్య దగ్గని ఎలాంటి భవనాన్ని మరి ఎప్పటికప్పుడు మరమ్మతులతోటి ఎప్పుడు నిత్య నూతనంగా ఉంచుతూ మానవ సంబంధాలకే మరి మంచి విలువలిచ్చి ఒకరికొకరికి మంచి ఒక ఒక కుటుంబం అరవై కుటుంబాలంటే ఏకైక వసుదైవ కుటుంబంగా మొదటి నుంచి అనేవాళ్ళం. అదే సంకల్పంతో ప్రతి ఒక్క కుటుంబం కూడా అలాగనే జీవనం సాగింది. ఆ తరుణంలోనే ప్రతి ఉత్సవం కూడా ఇక్కడ జరిగే ప్రతి ఉత్సవాన్ని కూడా ఒక కుటుంబం కాదు, అరవై కుటుంబాల ఉత్సవం ఇంకా ఇక్కడ జరుపుకుంటారు. ఇందులో పిల్లలు, పెద్దలు ఎంతో మంది అందరూ కూడా పాల్గొంటారు. వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలాంటి ఉత్సవం వచ్చినా ఇది దేవీ గార్డెన్ ఉత్సవంగానే భావిస్తూ చాలా చక్కగా ఈ గ ఈ తోటలు ఉప్పల్ కళానికే ఒక పేరు తెచ్చారు. ఒక
రెండు వేల సంవత్సరం నుంచి ఇక్కడ ఆక్యుపేషన్ శురువైంది. క్రమంగా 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 అరవై ఫ్లాట్స్ నిండిపోయిన తర్వాత మేము అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఏ పండగ వచ్చినా, అది హోలీ పండుగ కావచ్చు, సంక్రాంతి పండుగ కావచ్చు, దసరా కావచ్చు, వినాయక చవితి కావచ్చు. వినాయక చవితి అయితే ఐదు రోజుల పాటు ఉత్సవాలు చేస్తారు. వినాయక హోమంతో సామూహిక భోజనం చేసి నిమజ్జనం చేస్తారు. అట్లా అన్ని సాంస్కృతిక ఉత్సవాలు, అన్ని పండుగలు ఇక్కడ కలిసి జరుపుకుంటా ఉన్నాం. అట్లాంటిది పాతిక సంవత్సరాలు కంప్లీట్ చేసినాం కనుక మధ్యలో మేము ఒకసారి మూడు తరాల ముచ్చటాన్ని ఈ ఫ్లాట్స్లో ఉంటున్న వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, మూడు తరాల వాళ్ళని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక్కొక్క కుటుంబాన్ని సన్మానించి సత్కరించి మూడు తరాల ముచ్చట అని ఒక దినమంతా జరిపిన కార్యక్రమానికి బాగా మీడియా ప్రచారం కూడా జరిగింది. అనేక బంగ్లాలలో, అనేక అపార్ట్మెంట్లలో అట్లాంటి ఉత్సవాల తర్వాత.